ఈ నెల ఆరున ఉదయం పదకొండు గంటలకు ఎన్టీపీసీలోని లక్ష్మీ నరసింహ గార్డెన్స్ లో బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ స్థాయి పార్లమెంటు సన్నాహక సమావేశం నిర్వహిస్తున్నట్లు పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ తెలిపారు. గోదావరిఖని చౌరస్తా సమీపంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి మూల విజయా రెడ్డి, బీఆర్ఎస్ కార్పొరేటర్లు పెంట రాజేష్, కుమ్మరి శ్రీనివాస్, నాయకులు గోపు ఐలయ్య యాదవ్, మెతుకు దేవరాజ్, అచ్చెవేణు, నారాయణదాసు మారుతి, బొడ్డుపల్లి శ్రీనివాస్, జాహెద్ పాషా, చల్లగురుగుల ముగిలి, చల్ల రవీందర్ రెడ్డి, మొహిద్, సన్నీ, నిట్టూరి రాజు, శ్రావణ్, స్వప్న, జడ్సన్ రాజు, తోకల రమేష్, గఫూర్ తదితరులు పాల్గొన్నారు.
ఇంకోటి. ఈరోజు కంగ్రాచులేషన్ తమ్మి, అవార్డుల మీద అవార్డులు వస్తాయి తమ్మునికి. మిత్రులకు పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ఉద్యమ వందనాలు. గౌరవ బీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు కేసీఆర్ గారి ఆదేశానుసారం, గౌరవ B R S party working president K T Ramana గారి ఆదేశానుసారము ప్రతి నియోజకవర్గాలలో పార్లమెంటు సన్నాహక సమావేశాలు ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి సందర్భంగా ఆరవ తారీఖు నాడు మన నియోజకవర్గంలో లక్ష్మీ నరసింహ గార్డెన్లో ఉదయం పదకొండు గంటలకు ఏర్పాటు చేసుకున్నాం. ఇటీ సమావేశానికి గౌరవనీయులు ప్రశాంత్ రెడ్డి గారు, అదేవిధంగా కొప్పుల ఈశ్వరన్న గారు ముఖ్య అతిథులుగా వస్తున్నారు. కావున రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి గ్రామాల, పట్టణాల, డివిజన్ల అధ్యక్షులు, ప్రతి బూత్ స్థాయి లెవెల్లో నిర్మాణం చేసుకున్నటువంటి కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరిని కూడా గౌరవ కార్పొరేటర్లు, గౌరవ మాజీ సర్పంచులు అందరూ కూడా వారిని వచ్చేటువంటి విధంగా సిద్ధం చేయాలని ఎంపీటీసీ, జెడ్పీటీసీలు, మా యొక్క పట్టణ అధ్యక్షులు, మండల అధ్యక్షులు, అధికార ప్రతినిధులు అందరూ కూడా ఈ యొక్క సమావేశాన్ని విజయవంతం చేయడం కోసం కృషి చేయాలని యువజన విభాగం, సోషల్ మీడియా, మహిళా విభాగం, కార్మిక విభాగం, బీసీ విభాగం, మైనార్టీ విభాగం సభ్యులందరూ కూడా, విద్యార్థి యువజన విభాగం అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం కృషి చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రేపు మధ్యాహ్నం పదకొండు గంటలకు మన నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ముఖ్యమైన నాయకులతో సమావేశం ఉంటుంది. ఆ సమావేశంలో ఎవరెవరు ఏ ఏ బాధ్యతలలో ఆ యొక్క సమావేశాన్ని విజయవంతం చేయడం కోసం కృషి చేయాలనే కూడా బాధ్యతలను అప్పగించడం జరుగుతుందని సందర్భంగా తెలియజేస్తూ.